జై బీసీ.
జై బీసీ.
రేపు అనగా ఆగస్టు 3, 2025 రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల చైతన్యం, రాజ్యాధికారం ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 37 నియోజకవర్గాలలో దాదాపుగా 350కి పైగా సెంటర్లలో మన ఆలోచన సాధన సమితి గ్రామబాట కార్యక్రమంలో భాగంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాల ద్వారా గ్రామాలలోకి వివిధ కులాలు కులాలుగా విడిపడినటువంటి బీసీ 100కు పైగా కులాలు అందరం ఒకటే భావన అని కల్పించడం ద్వారా రేపు రాబోయే బీసీ రాజ్యాధికారంలో అన్ని కులాలను ఎవరి వాటా ఎంతనో అంత అందరికీ అందే విధంగా అందరినీ ఆ దిశగా సమాయత్తం చేస్తూ బీసీలలో వెనుకబడినటువంటి చాలా కులాలు, రాజ్యాధికారంలో లేని కులాలు, సర్పంచులుగా కాలేని కులాలు అన్నిటినీ ముందుకు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా అన్ని కులాలను సమ్మిళితం చేస్తూ, సంఘటితం చేస్తూ ఈ యొక్క మన ఆలోచన సాధన సమితి రాష్ట్ర వ్యాప్త బీసీ ఉద్యమానికి, బీసీ ఉద్యమంలో నవశకానికి శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే మన జెండా, మన ఆలోచన సాధన సమితి జెండా ఆవిష్కరణ కార్యక్రమాల్లో బీసీ బంధువులు పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, బీసీ సంఘాలకు అతీతంగా ఈ యొక్క జెండా కార్యక్రమాలను విజయవంతం చేయాలని, విజయవంతం చేయడం ద్వారా గ్రామాలలో ఉన్న వివిధ నియోజకవర్గ కేంద్రాల్లో ఉన్నటువంటి బీసీ బంధువులకు మన ఆలోచన ఏమిటనేది అందరికీ అర్థమవుతుంది. ఈ కులాలం కులాలుగా ఎన్ని రోజులున్నా కూడా రాజ్యాధికారం సాధించలేము. ఈ కులాలం మనం అందరం బీసీలం అనే భావనకు వచ్చినప్పుడే రాజ్యాధికారం సాధిస్తామని అందరికీ గుర్తెరిగే అవకాశం దొరుకుతుంది. కాబట్టి నాయకులుగా ఉన్నటువంటి వారు, విద్యావంతులు, మేధావులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, రిటైర్డ్ టీచర్స్ ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
నేను మంగిలిపల్లి శంకర్ గంగపుత్ర, రాష్ట్ర అధికార ప్రతినిధి, మన ఆలోచన సాధన సమితి.
జై బీసీ.
జై బీసీ. జై జై బీసీ.